విజయవాడ సింగ్నగర్లో వరద ప్రభావ ప్రాంతం ప్రస్తుతం పరిస్థితి మా ప్రతినిధి కనకారావు అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం అందిస్తారు.
అనేక కాలనీలు ఈ మధ్యన నీట మునిగాయి, ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాయి. వరద ఉధృతి అయితే క్రమంగా తగ్గింది. ఇప్పుడు మనం చూడొచ్చు, కేవలం పాదాలకు పాదాలు తడుస్తున్న పరిస్థితి ఉంది. ఈ మధ్య వరకు అయితే ఇక్కడ బొడ్డు లోతు నుండి నీరు నిన్న మొన్నటి వరకు ఉన్న ఏదైతే మూడు గంటలు ప్రభుత్వం పూర్తి వేసిందో దాంతో క్రమంగా వరద ఉధృతి అయితే తగ్గిందనే మనం చెప్పొచ్చు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఈ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ మంచినీరు మంచినీరు ట్యాంకుల ద్వారా ఈ ప్రాంత ప్రజలకి సరఫరా చేస్తున్నారు. ఆ దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. దీంతో పాటు ఆహారం అంతా కూడా ప్రభుత్వం అందరికీ అందుబాటులో ఉంచి తీసుకొచ్చే ఇస్తే ఇంటింటికి తీసుకొచ్చి ఇచ్చే పరిస్థితి కూడా ఉంది. ఆహారంతో పాటు మంచినీరు, పాలు, స్నాక్స్ కూడా, అదే ఏవైతే బిస్కెట్లు కానీ ఇతర రొట్టె ఇవన్నీ కూడా ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు, కొంతమంది వ్యక్తులు, సంస్థలు ఇవన్నీ కూడా తెచ్చి ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే ప్రభుత్వం కూడా ఇంటింటికి సరుకులు పంపిణీ గత రెండు రోజుల నుంచి చేపట్టింది. ఇప్పుడు ఈ రోజు నుంచి ఈ వరద తగ్గడంతో ఇంక మరింత వేగవంతం చేసేదానికి అవకాశం ఉంది. దీంతో పాటు ఫైర్ ఇంజన్ల సహకారంతో నీట మునిగిన ఇల్లు, అలాగే అపార్ట్మెంట్లు ఇవన్నీ కూడా మొదటి ఈ ప్రాంతంలో అయితే మొదటి అంతస్తు వరకు పూర్తిగా నీట మునిగాయి. కాబట్టి అవన్నీ కూడా శుభ్రం చేయాల్సిన పని ఫైర్ ఇంజన్ల ద్వారా శుభ్రం చేసే పని కూడా చేస్తున్నారు. దీంతో పాటు ఈ రోజు నుంచి పారిశుద్ధ్య పనులు కూడా వేగవంతం కానున్నాయి. ఎందుకంటే ఈ ప్రాంతంలో అంతా కూడా వరద తగ్గడంతో ఈ మరి ఈ రోజు సాయంత్రానికల్లా ఉన్న వరద కూడా పోయే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా ఏదైతే అల్ప అల్పపీడనం ఉందో అల్పపీడనంతో నిన్న మధ్యాహ్నం ఒంటి గంట నుంచి విజయవాడ నగరంలో ఓ మోస్తారు వర్షం పడింది. ఇప్పుడైతే వర్షం క్రమంగా తగ్గుతుందనే చెప్పొచ్చు. చిన్నపాటి చినుకులు మాత్రమే ఇప్పుడు పడుతున్న దృశ్యాలు కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఏదైతే ప్రజలు ఇబ్బంది, ప్రధానంగా తాగునీరు సౌకర్యం లేక ఇబ్బంది పడతారో అలాంటి వారికి పంపిణీ కార్యక్రమం చేపడుతున్నారు. దీనికి సంబంధించి ఎవరికి కూడా తా తాగడానికి కానీ ఇంటి అవసరాలకి కూడా ఇబ్బంది లేకుండా తాగునీరు అయితే ప్రభుత్వం సరఫరా చేస్తుందనే చెప్పొచ్చు. ఎందుకంటే విజయవాడ నగరపాలక సంస్థ ఇంటింటికి కుళాయిల ద్వారా అందిస్తున్న నీరు కలుషి కలుషితమైంది, ఆ నీరు తాగొద్దని చెప్పేసి విజయవాడ నగరపాలక సంస్థ ఇప్పటికే ప్రకటించింది. దీంతో ఆ నీరైతే ప్రజలెవరూ తాగే పరిస్థితి అయితే లేదు. కాబట్టి ట్యాంకర్ల ద్వారానే విఎంసీ పెద్ద ఎత్తున మొత్తం ఈ ముంపు ప్రాంతాలు ముప్పై రెండు డివిజన్లు ఏవైతే ఉన్నాయో ఈ ముప్పై రెండు డివిజన్లో కూడా సరఫరా చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది తాజా పరిస్థితి విజయవాడ నుంచి. కెమెరామెన్ సోమేష్తో కనకారావు, ETV news, Vijayawada.